హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు స్పెషల్ మనం సోరకాయ హల్వా చేసుకుందాం. నాటు సోరకాయ అనమాట నేను తీసుకుంది. నాటు సోరకాయ తీసుకున్నా, నాటు సోరకాయతోని హల్వా చేసుకుందాం ఈరోజు. సోరకాయ తురుమండి, సోరకాయ తురుముకున్న మిగతాది ఉంటుంది కదండి, దాన్ని ఇలా పేస్ట్ లాగా చేసుకున్న. సోరకాయని కొంచెం తురుముకున్న, కొంచెం ఇలా పేస్ట్ లాగా చేసుకున్నా. తర్వాత వచ్చేసి నెయ్యి, బాదం పప్పు అండి, బాదం పప్పు, కిస్మిస్, జీడిపప్పు, ఇలాచి, మిల్క్ మేడ్ అండి, మిల్క్ మేడ్, షుగర్ షుగర్ ఒక కప్పు తీసుకున్న, పుచ్చపప్పు, పాలు కప్పు పాలండి, గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ అండి ఇది. సోరకాయ హల్వా చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం మనం. స్టవ్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్. చిన్నది కుక్కర్ తీసుకోండి, ఎందుకంటే సోరకాయ కొంచెం ఉడకాలి కదా. ఉడకడం కోసం నేను కుక్కర్ తీసుకున్నా. ఇందులో మనం కొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యిలో సోరకాయ తురుము ఉంది కదా, సోరకాయ తురుము వేసుకుందాం. పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలండి ఇది. ఓకే, బాగా వేగింది కదండి. ఇందులో మనం మిక్సీ పట్టుకున్నాం కదా సోరకాయ, అది కూడా పోసేసుకున్నాం ఇందులో. సోరకాయ పేస్ట్, సోరకాయ ఇలా మొత్తం బాగా ఉడకాలండి పచ్చివాసన పోయేదాకా. ఇలా వాటర్ అనేది మొత్తం ఇంకిపోవాలన్నమాట.
చూడండి, ఇందులో మొత్తం వాటర్ వచ్చేసింది కదండి. ఈ వాటర్ అంతా బాగా ఇంకాలన్నమాట సొరకాయలో. ఇప్పుడు మనం ఇది కుక్కర్ మూత పెట్టేసుకుందాం. కుక్కర్ మూత పెట్టేసుకుందాం అండి మనం. ఇప్పుడు ఒక త్రీ విజిల్స్ అట్లా రావాలి. మనం అంతసేపు అట్లా డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి. నెయ్యి వేసుకుందాం ఇప్పుడు ఇందులో. ఎక్కింది కదండి, కిస్మిస్ వేయించుకుందాం. ఇంకా త్రీ విజిల్స్ రావాలండి. కిస్మిస్ వేగినాయి కదండి, కిస్మిస్ తీసేసుకుందాం. ఇందులోనే బాదం అండి, ఇందులోనే జీడిపప్పు వేసుకుందాం. జీడిపప్పు వేగింది కదండి, తీసేసుకుందాం. జీడిపప్పు, బాదం, పుచ్చపప్పు. మీరు ఎమ్మటే ఇట్లా వేసి తీసేయాలండి. ఇవి ఏంటంటే పేలుతూ ఉంటాయి, పేలేంత వరకు ఉంచొద్దు, ఎమ్మటే తీసేయాలి. పాలు పోసేసుకోవాలండి. పాలు కొంచెం మరగాలి.
సోరకాయ ఉడికిందండి ఇట్లా మొత్తం. సోరకాయ ఉడికింది కదండి ఇట్లా మెత్తగా. ఈ సోరకాయని మనం మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఈ పాలల్లో ఈ సోరకాయ పోసేసుకోవాలి. బాగా ఉడకాలన్నమాట. కలబెట్టుకుందామండి. ఇదంతా ఉడకాలన్నమాట. ఇందులో బాగా ఉడకాలి. ఇలాచి కలిపేసుకో బాగా ఉడకాలన్నమాట. దగ్గర పడాలి సోరకాయ అనేది. పాలు పోసాం కదా, ఆ పాలు కూడా దీనికి పట్టాలన్నమాట. ఇందులో ఇప్పుడు మనం షు షుగర్ యాడ్ చేసుకుందాం. షుగర్ నేను షుగర్ తక్కువ తీసుకుంటున్నా అండి, ఎందుకంటే నేను మిల్క్ మేడ్ వేస్తాను కాబట్టి అది స్వీట్ కాబట్టి నేను తక్కువ తీసుకుంటున్నా. మీరు కావాలనుకుంటే మొత్తం షుగరే వేసుకోవచ్చు. కొంచెం ఉడకాలన్నమాట. మూత పెట్టేసుకుందాం ఒక రెండు నిమిషాలు. కొంచెం దగ్గర పడుతుంది కదా, ఇప్పుడు ఇందులో milk maid add milk maid add చేసుకుందాం అండి. మిల్క్ మేడ్ వేసుకుందాం. మిల్క్ మేడ్ అండి. మనకి మిల్క్ మేడ్ వద్దు షుగర్ వేసుకుంటా అంటే షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. కలుపుకుందాం. అందులో ఇప్పుడు మన ఫుడ్ కలర్ ఉంది కదా, గ్రీన్ ఫుడ్ కలర్, అది యాడ్ చేసుకుందాం.
టూ మినిట్స్ మూత పెట్టేసుకుందామండి దీని మీద. చూద్దామండి. చూసారా, హల్వా దగ్గర పడుతుంది ఇప్పుడే. ఇప్పుడు మనం నెయ్యి యాడ్ చేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుందామండి. కిస్మిస్, బాదం, జీడిపప్పు ఉంది కదా, పుచ్చపప్పు మెయిన్ ఇదే అండి, టేస్ట్ బాగుంటుంది ఇది వేస్తేనే. కుందాం. టూ మినిట్స్ మూత పెట్టేసుకుందాం, ఇది దగ్గర పడిపోతుంది. చూద్దామండి. ఇదిగోండి చూసారా, హల్వా ఇలా దగ్గర పడాలన్నమాట. మొత్తం దగ్గర పడాలండి హల్వా. చూసారా, దగ్గర పడాలండి. మీ దగ్గర ఇది ఏదైనా ఇలాంటిది ఉంటే తీసుకోండి.
అంకుల్ ఇవాళ లేరండి, ఇప్పుడే పట్నానికి వెళ్ళారమ్మా.
దీన్ని సర్వ్ చేసుకుందామండి. హల్వా రెడీ అయిపోయింది. దగ్గర పడాలి. అయిపోయిందండి. ఇగోండి ఇట్లా ఆయిల్ తేలుతుంది అనమాట మొత్తం. మనం సర్వ్ చేసుకుందాం హల్వాని. నాటు సొరకాయ హల్వా అండి. నాటు సొరకాయ హల్వా అండి. మనం మనం జీడిపప్పు ఫ్రై చేసుకుందాం. నాటు సొరకాయ హల్వా రెడీ అండి. ట్రై చేయండి కంపల్సరీ. Subscribe చేసుకోండి. చూస్తున్నారు కానీ ఎవరు Subscribe చేయట్లే.